పౌలు భక్తుడి మాటలు రాస్తా ఉంటాడు. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. వాస్తవానికి ఇక్కడ మనం చదివాం, దీనునికి ఏ దశ కలిగింది? ఉన్నత దశ కలిగింది. అనగా క్రీస్తులోనికి వచ్చిన తర్వాత తను గ్రహిస్తున్నాడు, నేను దేవుని వారసుడను, దేవుని కుమారుడను, ఆయన రాజ్యానికి నేను వాగ్దానం చేయబడినటువంటి రాజ్యానికి వారసునిగా చేయబడుతున్నాను అనేటువంటి ఉన్నత దశ దీనునికి కలిగింది. కాబట్టి దాన్ని గుర్తెరిగి అతిశయించాలి అని అంటా ఉన్నాడు. అయితే ధనవంతుడికి ఆ హెచ్చరిస్తూ తనతో మాట్లాడుతూ అంటున్నాడు, మనము క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన తర్వాత, క్రీస్తులోనికి వచ్చిన తర్వాత క్రీస్తును ధరించుకున్న వారిగా ఉండాలి, క్రీస్తును ధరించుకొని జీవించాలి. అయితే క్రీస్తులోనికి వచ్చాక గ్రీసు దేశస్థుడని లేదు, యూదుడని లేదు, ఆ దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు. మీరందరూ కూడా యేసు క్రీస్తునందు ఏకముగా ఉన్నారు, ఒక్కటిగానే ఉన్నారు, సమానంగా ఉన్నారు. దేవుని యందు పక్షపాతము లేదు, సంఘములో పక్షపాతము ఉండకూడదు. దేవుని విషయంలో, విశ్వాస విషయంలో పక్షపాతం ఉండడానికి వీలు లేదు అనేటువంటి.